ఇంట్లో పిల్లోడున్నాడండి.
పర్లేదులే, ఏం కాదులే.
ఛీ, ఎదిగిన కొడుకున్నాడని తెలియదు, చూసుకోకుండా ఉంటారు. ఇంత వయసు వచ్చిన ఇదేం పని? ఛీ, ఇంత వయసు వచ్చిన కొడుకున్నాడని తెలియకుండా.
సంతోష్,
ఆగు,
ఇంత కోపంగా ఉన్నావేంటి?
ఇల్లు వదిలి వచ్చేసాను.
ఏమైంది? మీ నాన్న బూట్లేసుకొచ్చావేంటి?
చూసుకోలా, కోపంలో చూసుకోలా.
కోపం తగ్గించుకో, తన కోపం తనకే శత్రువు.
కొడుకుకి బైక్ కొనలేనోడు డాక్టర్ కావాలని ఎందుకు కోరుకోవాలి? మెడికల్ కాలేజీలు అందరూ కూడా, మెడికోస్ అందరూ కూడా, నా బ్యాచ్మేట్స్ అందరూ కూడా, నా క్లాస్మేట్స్ అందరూ కూడా బైక్ మీద తిరుగుతున్నారు. నానైతే బైక్ కొనీడు. ఏం మనిషో ఏమో అర్థం కాదు. అందుకే
ఇంటికి వెళ్ళు, అన్నీ సర్దుకుంటాయి.
ఇప్పుడు వెళ్ళను, తర్వాత ఇప్పుడు వెళ్తాను.
ఈ పర్సేంటి?
మా నాన్న ఫస్ట్ టైం నొక్కేశాను.
ఎప్పుడూ ముట్టుకోవు కదా, దొంగవయ్యావా?
కాలు నొప్పొడుతుంది, ఏమైందో చూద్దాం. అబ్బా, నువ్వు బస్ స్టాండ్కి వెళ్ళి నెక్స్ట్ బస్ ఎప్పుడో కనుక్కొనరా.
వెళ్ళాల్సిన అవసరం లేదు, ఫోన్ చేస్తా. 1 అవర్ వరకు ఏ బస్సు లేదట.
అప్పటిదాకా నాన్న పర్సు చూద్దాం. ఆఫీస్లో 80,000 అప్పు తీసుకుని రసీదు ఇది. అబ్బా, ఆఫీస్కి వచ్చేటప్పుడు మంచి బూట్లు వేసుకొనిరా. ఇట్లు ఎండి. పాత స్కూటర్ తెండి, కొత్త బైక్ తీసుకెళ్ళండి. అబ్బో, ఈ కరపత్రమా? అబ్బా, నాకే అర్థం కాలేదు, నేనే తప్పు చేశాను. సరే, నువ్వు ఇంటికెళ్ళు, నేను వెళ్ళొస్తాను.
సరే సరే.
ఇంటికెళ్ళు. అమ్మా, నానెక్కడా?
40 ఏళ్ళకి MBBS pass అయినావు. పెద్ద ఆయన ఎటెళ్ళాడో తెలీదు. నువ్వు పర్స్ ఎట్టుకెళ్ళిపోయావు. ఆయన ఎక్కడికెళ్ళాడో తెలీదు.
నాన్న స్కూటర్ లేదే, స్కూటర్ లేదే. అమ్మా స్కూటర్ ఏది?
తెలీదు.
నాన్న ఎటెళ్ళాడు తెలీదా?
తెలీదు.
స్కూటర్ తెలీదా?
తెలీదు.
మరి తెలియకుండా చూడకుండా ఏం చేస్తున్నావు ఇక్కడ?
తెలీదు.
తెలియదా?
తెలీదు.
ఎక్స్చేంజ్ మిల్లలో ఉంటాడు. ఓకే
సార్, ఇదే బైక్ ఇండియాలోనే నెంబర్ 1 పొజిషన్లో ఉంది ఇప్పుడు. యూత్ అంతా దీన్నే ఇష్టపడుతున్నారు. నీ కొడుకు ఈ బండి సూపర్ సూపర్గా 100% నచ్చుతుంది. మీ అబ్బాయి గనుక ఈ బైక్ ఇస్తే ఫుల్ హ్యాపీగా ఉంటాడు. తీసుకుంటారా దీన్ని? దీని మీద కూర్చుంటే నీ కొడుకు హీరోలాగుంటాడు. ఇది కొత్తగా ఇప్పుడే మార్కెట్లోకి వచ్చింది సార్. Super bike sir. ఈ బైకుకు మించిన బైకు యూత్కు లేదు సార్. ఇదే number 1 bike sir, Gixxer SX.
సరే గాని నా స్కూటర్కి ఎంత వస్తుంది?
25,000 వస్తుందండి.
27 ఇవ్వండి.
ఎక్స్చేంజ్ అంటే మీకు బెనిఫిట్ సార్.
27 ఇవ్వండి.
సరే ఓకే, ఇంతగా ఇష్టపడుతున్నావు కదా, చూద్దాం. మా బాస్ నడికి మాట్లాడి చెప్తాను.
సరేనయ్యా. నా కొడుకు దాని మీద కూర్చుంటే హీరోలాగా ఉండాలి. సంతోష్,
వద్దు నాన్న, వద్దు నాన్న, నాకు బైక్ వద్దు నాన్న, వద్దు నాన్న. నువ్వెంతో ప్రేమగా చూసుకునే స్కూటర్ని నా కోసం ఎక్స్చేంజ్ చేసి కొత్త బైక్ నా కోసం కొంటావా? పర్సులో అన్ని విషయాలు చూశాను, నాకు అర్థమైంది, సంసారం అంటే అర్థమైంది. కాబట్టి వద్దు. నేను పొరపాటున నీ షూస్ వేసుకొని బయటికి వెళ్ళాను. ఆ షూస్ కరిసి రక్తం వస్తుంది. ఎంత కరిసిని రాళ్ళు గుచ్చుకున్నాయి. కాబట్టి నీకు షూస్ కొనుక్కొని ఇంటికి వెళ్దాం పదనాన్నా.
నమస్తే. ఈ షార్ట్ ఫిలిం చూసే ప్రేక్షకులారా, మీకోసం మీ నాన్న జీవితాన్ని, జీతాన్ని దారబోస్తాడు, సర్వస్వం సమర్పిస్తాడు. మీ నాన్న త్యాగాన్ని గుర్తించండి, బంధాన్ని గౌరవించండి, మనసారా ఆయన్ని ప్రేమించండి. తల్లిదండ్రులారా, మన పిల్లలకి ఇవ్వలసింది ఆస్తులు కాదు, ఇలువలతో కూడిన ధర్మాన్ని, మన సంస్కృతి, మన సాంప్రదాయం గొప్పతనం వారికి చెప్పండి. ఈ షార్ట్ ఫిలిం ప్రతి కొడుక్కి అంకితం.